కడప నగరం నీటి ఎద్దడిని తీవ్రంగా ఫేస్ చేస్తూ ఉంది. వారానికి ఒక్క రోజు ఒక్కసారి కూడా నీళ్లు రానటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాగితాల పెంట మొదలుకొని ఎస్బీఐ కాలనీ వరకు నగరపాలక సంస్థకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డులో కూడా ఐదు రోజులకు ఒకసారి నీళ్లు అందించలేనటువంటి దౌర్భాగ్య స్థితి కడప నగరపాలక సంస్థది, కమిషనర్ది. మాటలేమో కోటలు దాటే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడి నుంచి కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం, మొత్తం నగరపాలక సంస్థనంతా అభివృద్ధి చేసినాం, నగరాన్ని సుందరీకరణ చేసినాం, ఏడు రోడ్ల కూడల నుంచి కోటిరెడ్డి సర్కిల్ వరకు విపరీతమైనటువంటి డబ్బులంతా ఖర్చు చేసినాం. ఎవరి కోసం ఖర్చు చేశారు, ఎక్కడ ఖర్చు చేశారు? వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయి గుక్కెడు మంచిని మంచినీటి కోసం అష్ట కష్టాలు పడేటువంటి పరిస్థితి ఇవాళ కడప నగరంలో ప్రజలు ఎదురు చూసేటువంటి పరిస్థితికి ఈ నగరపాలక సంస్థ తీసుకొచ్చింది. మొదటి నుంచి కడప నగరపాలక నగరంలో ఉన్నటువంటి ప్రజానీకం కోరుకుంటా ఉన్నారు, మాకు కనీస త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలి. గతంలో చేపట్టినటువంటి సోమశిల బ్యాక్ వాటర్ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని పూర్తి చేయండి మహాప్రభు అని చెప్పి మొరపెట్టుకున్నా కూడా ఈ అధికారంలో ఉన్నటువంటి ధనదాహం కళ్ళు బయలు కప్పినటువంటి పాలక వర్గానికి ఈ ఏఈ పట్టనటువంటి పరిస్థితి. ఇంకో నెల రోజుల్లో ఎన్నికలకు పోతామనేటువంటి ఈ నేపథ్యంలో ఈ సోమశిల బ్యాక్ వాటర్ పథకాన్ని అటకెక్కించి అక్కడ ఎక్కడో బ్రహ్మంగారి మఠం నుంచి మళ్ళా పైప్ లైన్ పథకానికి శంకుస్థాపన చేసినటువంటి మహనీయులు మన కడప నగరంలో ఉన్నారు. పేరుకేమో ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఈ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేటటువంటి వ్యక్తి కాబట్టి కడపలో ఏదో అభివృద్ధి జరుగుతుంది, కడప నగరంలో అనేక సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతారని చెప్పి ఏదైతే కలలు కన్నామో ఆ కలలన్నీ కూడా ఒట్టి నీటి మూటలుగా మారినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ చాలా కాలనీలలో నీళ్లు రానటువంటి పరిస్థితి ఎదురవుతున్నటువంటి నేపథ్యం, ముస్లిం ఏరియాస్లో ఉపవాసాలు ఉంటున్నటువంటి ప్రాంతాలలో వాళ్లకు అవసరమైనటువంటి నీటి అవసరం ఎక్కువ ఉంటుంది. కానీ ఇవాళ నగరపాలక సంస్థ నీటిని చూసి వాడుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి నీటికి సంబంధించినటువంటి వేసవిలో ఎదురయ్యేటటువంటి నీటి సమస్య పైన ఇప్పటికే అమృత్ స్కీమ్ కింద కట్టినటువంటి ట్యాంకులు ఏమైనాయి, ఆ ట్యాంకులకు అనుసంధానం ఏమైనాయి, శాశ్వత నీటి పరిష్కార పథకాలు ఏమైనాయి, నిధులు ఏమైనాయి, ఇవన్నీ కూడా నీటి విధానం పైన, త్రాగునీటి పైపు లైను, త్రాగునీటి సరఫరా పైన నగరపాలక సంస్థ పాలక వర్గం శ్వేతపత్రం విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికైనా నీటి సమస్యను పరిష్కారం చేయడానికి ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించకపోతే, పరిష్కారం చూపకపోతే ప్రజలు తిరుగుబాటు చేసేటువంటి పరిస్థితి వరకు తీసుకురావద్దు. మీ ఇంటి దగ్గరికి, మీ బంగ్లాల దగ్గరికి వచ్చి ముట్టడి చేసే స్థితికి తెచ్చుకోవద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.